తిరుపతి జిల్లా వాకాడు బీసీలోని టీడీపీ సీనియర్ నాయకులు నెల్లూరు సుధాకర్ రెడ్డి నివాసంలో బుధవారం మధ్యాహ్నం టీడీపీ వాకాడు మండల అధ్యక్షులు దువ్వూరు మధురెడ్డి మీడియాతో మాట్లాడుతూ.
అధికార వైకాపా నాయకులు తుఫాన్ వరద బాధితులను ఇంకా మభ్యపెడుతున్నారని విమర్శించారు. బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వంతో పాటు నాయకులు తీవ్రంగా విఫలమయ్యారన్నారు. కేవలం ఓట్ల కోసం రాజకీయం చేస్తున్నారన్నారు. మీకోసం పోరాడుతున్నామని బాధితులను వైకాపా నాయకులు మోసం చేయడం అన్యాయమన్నారు. ఈ సమావేశంలో వాకాడు మండల జెడ్పీటీసీ సభ్యురాలు బత్తిన ప్రమీల, టీడీపీ సీనియర్ నాయకులు నెల్లూరు సుధాకర్ రెడ్డి, తిరుమూరు శ్రీనివాసరెడ్డి, దోసకాయల కృష్ణమూర్తి, పట్రంగం అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీకోసం పోరాడుతున్నాము, అధికారులతో గొడవ పెట్టుకుంటున్నాము అనేది ఒక సృష్టించి జనాలను ఇంకా మభ్యపెట్టాలని చూస్తున్నారు. మీరు ఇప్పుడు దాకా ఈ నాలుగున్నర సంవత్సరంలో మభ్యపెట్టింది చాలు, ఇంకా మభ్యపెట్టాలంటే జనాలు ఎవరు అంత అమాయకులు కాదు, తెలుసుకున్నారు. మీరు ఎమ్మెల్యే మంత్రుల్ని వాళ్ళ దగ్గరికి పోయి ప్రెజర్ చేసి సీఎం దృష్టికి తీసుకుపోయి, సార్ మేము గ్రామాల్లోకి రేపు పొద్దున పోవాలంటే ప్రతి ఒక్కరూ మమ్మల్ని నిలేస్తారు, కాబట్టి ఆ జీవోని తొలగించి ప్రతి ఒక్కరికి సహాయం చేయండి, ఎక్కువ మండలం వాకాడు మండలంలో చాలా నష్టపోయారు అని మీరు అక్కడి నుంచి ప్రెజర్ తెచ్చి ఆ జీవోని రద్దు చేసి తీసుకొని వస్తే అధికారులు పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. ఏమీ లేకుండా మేమేదో బాధ్యతలతో కూడా వచ్చాము, ఎండిఓ ఆఫీస్కి ఎంఆర్ ఆఫీస్కి తాళాలు వేసాం, ధర్నా చేసాం, ఒక అధికారి మీద నిందేశామంటే స్వయాన ఆర్టీఓ గారే చెప్పారు, మేము తెలుగుదేశం పార్టీ ధర్నా చేస్తే ప్రతిపక్షం వాళ్ళు ఉంటే ఆయనే చెప్పాడు, సార్ ఇది జీవో మేమేం చేయలేము సార్, మేమైతే రాసి పంపించాము సార్ అన్నాడు. ఇంకా ఎంఆర్ఓ గారు ఏం చేస్తారు? ఎండిఓ. ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం ముఖ్య ఉద్దేశం ఏమంటే, వరద బాధితులకి సహాయం అందించడంలో ఇప్పుడుండే వైకాపా ప్రభుత్వం విఫలమైంది. ఎందుకంటే అందరికీ న్యాయం చేయలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఈ మండలానికి సీఎం వచ్చి చూసి ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు కిలోల బియ్యము, అదేవిధంగా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ప్రకటించారు. ప్రకటిస్తూ సచివాలయ సిబ్బంది వాలంటీర్లు చూసుకుంటారని స్టేజీ మీదనే పబ్లిక్గా చెప్పారు. కానీ తెలుగుదేశం పార్టీ ఎవరికి ఇవ్వకపోతే